హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఒక మంచి కూర చేయబోతున్నానండి. ఎప్పుడూ తినే పప్పులు కూరగాయలు బోరు కొట్టినప్పుడు కొంచెం వెరైటీగా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కూర చేయడం కోసం ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం పొడవుగా పెద్ద ముక్కల్లోనే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ కూరకు కొంచెం కారం ఎక్కువే ఉండాలి, అందుకోసమే నేను పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇవి ఒక్క నిమిషం ఇలా కలిపి వేపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కల్లోనే పొడవుగా కట్ చేసుకున్నాను. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఒక ఐదు వంకాయల్ని ముందుగానే కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నాను. రెండు వందల గ్రాముల వంకాయలు తీసుకున్నాను. ఇలా పొడవుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నాను. ఈ వంకాయ ముక్కలన్నీ వేసుకొని అంతా బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత అన్నీ బాగా కలిసిపోయేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా ఈ కూర మొత్తానికి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కారం సరిపోవు అనుకుంటే కనుక కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు ఈ టైంలోనే. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకున్న తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూరని నేను ఇక్కడ ముందే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. లైట్గా అంటే చిన్న పిరికిళ్ళలాగా కొంచెం కొంచెం ఇలా లూజ్గా తీసుకుంటే గనక ఒక రెండు పిరికిళ్ళు తీసుకున్నాను. అలా కాకుండా పిరికిట్ నిండా తీసుకుంటే గనక ఒక పిరికిడి అవుతుంది. ఈ గోంగూర వచ్చేసి ఎర్ర గోంగూర తీసుకున్నాను. ఎర్ర గోంగూర కొంచెం పులుపు ఎక్కువే ఉంటుంది కాబట్టి ఒక పెద్ద పిరికిట్ నిండా గోంగూర తీసుకొని గోంగూర వేసి అంతా బాగా కలిపేసుకోవాలి. కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం గోంగూర పెంచి వేసుకోవచ్చు. గోంగూర వేశాక అంతా బాగా కలిపేసుకొని గోంగూర కొంచెం మగ్గిన తర్వాత ఒకటిన్నర పెద్ద గ్లాసు త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు వేసి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టేసి మీడియం మంట మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మూడు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తున్నాను. చూడండి, మనకి వంకాయ ముక్కలు పచ్చిమిర్చి అన్నీ కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి. వంకాయ పచ్చిమిర్చి అన్నీ కొంచెం ఇలా మెదిగేటట్లు పప్పు గుత్తితో మెదిపేసుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువ అనిపిస్తే వేసేసి ఒక గుప్పెడు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ముందు వేసే కంటే కూడా ఇప్పుడు వేసుకుంటే ఆ వేడికే మగ్గిపోతుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసి ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఒక్కసారి కలుపుకొని ఐదారు పొట్టు తీసి చితక్కొట్టి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి ఇవి ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నాము అంటే మనకి చిట్లకుండా ఉంటుంది కరివేపాకు.
తాలింపు మొత్తం ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ తాలింపు మొత్తాన్ని గోంగూర వంకాయ పుల్లగూరలో వేసి కలిపేసుకోవడమే. అంతా బాగా కలిపేసుకొని జొన్న రొట్టెతో తిన్న, చపాతీతో, అన్నంతో, సంగటి ఇలా దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు తినే కూరలు బోరు కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది టేస్టు. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.